ఇక వివరాల్లోకి వెళ్తే, ఏలూరులోని జిల్లా పరిషత్ కార్యాలయం పసుపుమయంగా మారింది. వైకాపా అధికారంలోకి వచ్చిన తర్వాత 5 సంవత్సరాలకు వైకాపా రంగులు, వైకాపా పార్టీ అజెండాలతో సమావేశాలు నిర్వహించిన సంగతి తెలిసిందే. మొన్న జరిగిన ఎన్నికల్లో కూటమి భారీ విజయం సాధించడంతో వైకాపా హయాంలో పదవీ బాధ్యతలు స్వీకరించిన గంటా పద్మశ్రీ పార్టీ మారతారనే ప్రచారం జోరుగా సాగుతున్న ఈ తరుణంలో కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత తొలి సర్వసభ్య సమావేశం కావడంతో ఆ ప్రాంగణమంతా పసుపు రంగులతో కూడిన స్వాగతపు ఫ్లెక్సీలతో పసుపుమయమైంది. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా మంత్రి నిమ్మల రామానాయుడుతో పాటు ఎమ్మెల్యేలు, కలెక్టర్ మరియు జిల్లా అధికారులు పాల్గొన్నారు. తొలుత సమావేశానికి విచ్చేసిన మంత్రి నిమ్మల మరియు ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి తదితరులు ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘన నివాళులర్పించారు. అనంతరం జరిగిన సభకు గంటా పద్మశ్రీ అధ్యక్షత వహించి మాట్లాడారు. పలు చోట్ల జడ్పీటీసీలకు, ఎంపీలకు ప్రోటోకాల్ ఉండటం లేదని కలెక్టర్ దృష్టికి తీసుకువెళ్లారు. ఇకపై అటువంటి పొరపాటు జరగకుండా చూడాలని ఆమె విజ్ఞప్తి చేశారు. అనంతరం ముఖ్య అతిథి మంత్రి నిమ్మల మాట్లాడుతూ గత 5 ఏళ్ల పాలనలో అన్ని శాఖలు నిర్వీర్యం చేశారని, అభివృద్ధి అనేది కంటికి కనపడలేదని, అటువంటిది కూటమి ప్రభుత్వం ఏర్పడిన నెల రోజుల్లోనే ఇచ్చిన హామీలతో పాటు సంక్షేమ పథకాలను పరిగెత్తిస్తున్న ఘనత ముఖ్యమంత్రి చంద్రబాబుకే దక్కుతుందని పేర్కొన్నారు. అలాగే ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ సారథ్యంలో పంచాయతీరాజ్ వ్యవస్థ మరింత మెరుగుపడేలా అన్ని చర్యలు తీసుకుంటున్నారని చెప్పారు.
ఈ వీడియోలోను మీ కెమెరాలో
లోపల లోపల ఉంది.
ఏంటి కూర్చునేది?
రామానాయుడు గారు, ఇరిగేషన్ శాఖ మంత్రి వారిని కూడా వేదిక మీదకి, డిఎఫ్ఓ గారిని కూడా వేదిక మీదకి, జిల్లా అధికారులందరికీ, పత్రికా విలేకరులకి ముందుగా నమస్కారం. మన ఇరిగేషన్ శాఖ మంత్రి శ్రీ ఇప్పుడు ప్రస్తుతం చింతలపూడి
Sir, madam, madam, sir, sir.
మన గౌరవ జిల్లా పరిషత్ చైర్పర్సన్ శ్రీమతి గంధా.
నిమ్మల రామానాయుడు గారికి, అదేవిధంగా జడ్పీటీసీలకు, ఎంపీపీలకు, జిల్లా అధికారులకు, మీడియా వాళ్లకు, ప్రతి ఒక్కరికి కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. కొత్త ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ముఖ్యంగా మన స్థానిక సంస్థల బలోపేతానికి 15వ ఆర్థిక సంఘం నిధులు గ్రామ పంచాయతీలకు, మండలాలకు, అదేవిధంగా జడ్పీకి విడుదల చేసినందుకు చాలా సంతోషంగా ఉంది. అదేవిధంగా స్థానిక సంస్థలు బలోపేతం అవడానికి ధ్యేయంగా, బలోపేతం అయ్యే ధ్యేయంగా మన గాంధీజీ గారి కలలు కన్నా గ్రామ స్వరాజ్యం సాధికారత చేస్తున్న, అదే అడుగులో వేసుకొని ప్రయాణం చేస్తున్న మన ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ ముఖ్యమంత్రి వారికి, చంద్రబాబు నాయుడు గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు ఇంత మంచి కార్యక్రమం జరుపుకున్నందుకు చాలా సంతోషంగా ఉంది. అంతేకాకుండా మొదటిసారిగా ముఖ్యమంత్రిగా ఆయన ప్రమాణ స్వీకారం రేపు సెప్టెంబర్ 1 నాటికి ఆయన ప్రమాణ స్వీకారం కూడా ఆయనది బర్త్డే ఉంది కాబట్టి ఆయనకి కూడా మా జడ్పీ శుభాకాంక్షలు ఆయనకి తెలియజేస్తున్నాం.
ఆయన మన పదిలో 2వ తారీఖున ఆయనకి కేక్ కట్ చేయబోతున్నాం. మీ అందరు కూడా ఇంకా మంచి పనులు చేస్తూ ప్రజల్లో మంచి అనిపించుకుంటూ ఉండట్లేదు. మా జడ్పీటీసీలకి కలెక్టర్ గారు మీరు మా జడ్పీటీసీలకి తగ్గకుండా చేయాలని నేను ఆశిస్తున్నాను. వాళ్ళు కూడా మా జడ్పీటీసీలు కూడా చాలా సంతోషపడతారు. కొన్ని చోట్ల అయితే చాలా బాగా జరుగుతుంది మా జడ్పీటీసీలకి. ఆ ఎంపీపీలకు కూడా అవి కొంచెం ఇన్ఫర్మేషన్ వెళ్ళట్లేదని చెప్తున్నారు, అవి కూడా పాటిస్తే మంచిది. నాకు అంతేకాకుండా ఈరోజు మరి మన మంత్రివర్యులు నిమ్మల రామానాయుడు గారిని మాట్లాడవలసిందిగా కోరుకుంటున్నాను.